హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు ఎలాగున్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈరోజు వీడియో వచ్చేసి మా పిల్లలకి బాగా చుండ్రు అక్కడక్కడ పేలు ఉన్నాయండి. అవి పోవడానికి ఒక రెమెడీ అనేది తయారు చేస్తున్నాను. మిస్ అవ్వద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఇలా గుజ్జు గుజ్జుగా వస్తే బాగుంటుంది. లోపల కలబంద.
చూడండి, మా పెద్ద పాప గ్రీన్ కలర్లో ఉన్నదంతా తీసేస్తుంది కలబందని. లోపల వైట్లో ఉంటుంది కదా గుజ్జు, కలబంద గుజ్జు మాత్రం ఒక బౌల్లో వేసుకోవాలి.
తెల్లగా ఉంది కదా, చెల్లిగా
వేసుకొని కలబంద గుజ్జు, వేపాకులు మొత్తం మిక్సీ పట్టుకోవాలండి.
నూనె.
మా పిల్లలే చేస్తున్నారు, కలబంద గుజ్జు మొత్తం తీస్తున్నారు.
లోపల గుజ్జు మొత్తం
చూడండి, ముగ్గురు పిల్లలు చేస్తారు. ఏమన్నా పనులు చేయాలంటే బాగా హెల్ప్ చేస్తారండి. ఇంకా ఇదైతే వాళ్ళ పనే కాబట్టి వాళ్ళే చేస్తున్నారు, ముగ్గురు చేస్తున్నారు.
దీంట్లో చాలా వచ్చింది
మొత్తం గుజ్జు మొత్తం తీసుకోవాలి. మనకి వేపాకు ఏంటంటే తలకి అప్లై చేసినప్పుడు పేలు, ఆ చేతికి పేలు మొత్తం పోతాయి. కలబంద గుజ్జు కూడా హెయిర్కి చాలా మంచిది, సిల్కీగా ఉంటుంది, హెయిర్ కూడా చాలా బాగుంటుంది. చుండ్రు కూడా చాలా తొందరగా తగ్గిపోద్దండి. చుండ్రు నెలకి 2 సార్లు ఇలా పెట్టుకున్నారంటే చాలా అంటే చాలా మంచిది హెయిర్కి.
క్లీన్గా చేసేసేయాలి, ఏమి ఉండకూడదు. గుజ్జు మొత్తం మొత్తం తీసేసేయాలి.
చుండ్రు ఉంటే మనకి జుట్టు ఊడిపోతూ ఉంటుంది, దురద వస్తూ ఉంటుంది.
ఇదిగో దీంట్లో చాలా వస్తుంది.
అది పేలున్నట్టుగా చుండ్రు ఉన్నప్పుడు ఏంటంటే పేలున్నట్టుగా బాగా దురద వచ్చేస్తుంది.
నిలువు కట్ చేయి అమ్మాయి. దీన్ని నేను ఒకసారి చూపిస్తాను ఎలా కట్ చేయాలో.
పేలు లేకపోయినా కానీ చుండ్రు వల్ల దురద వస్తుంది అనమాట.
శాలిని అమ్మో ఏంటి అలా కట్ చేసి
మనకి కలబంద వేపాకులు చాలా మంచిది. గుజ్జు చూడండి ఎంత ఉందో.
ఎట్లా తీసాను.
సరే అట్లా ఇది
గ్రీన్ కలర్ లేకుండా వచ్చింది మొత్తం, అలా రావాలి.
నువ్వు తీస్తావు, దానికి కూడా ఉంటుంది, నేను తీస్తా.
ఇదేం చేసే సరిపోతుంది, ఈ సరిపోతుంది. హెయిర్కి అప్లై చేసుకుంటే మంచిది. ఫేస్
ఇది ఇది చేసేస్తావా?
ఒత్తిదైనా కానీ కలబంద గుజ్జు
తీరా ఇది
తీయి
ఇక్కడ వరకు కట్ చేస్తా.
ఫేస్కి అప్లై చేసుకున్నా బాగుంటుంది. సరే, Aloe vera gel.
Daddy కట్ట రాయింది నోట్లో.
పెడతాను నీకు కూడా.
లక్కీకి ఏలు పెట్టుకుంటుంది. ఆ ఏలు, ఈ ఏలు పెట్టుకోమ్మా ఇప్పుడు. లక్కీ ఏలు పెట్టుకోమ్మా నోట్లో. ఇప్పుడు పెట్టుకో.
పెట్టుకా.
వద్దా?
ఎలాగో కట్ చేసింది, కడుక్కున్నా కానీ పోయేది. చేదుగుండిద్ది కడుక్కున్నా కానీ.
లక్కీ ఇట్లా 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 అనుకో ఏలు. దాంట్లో ఒకసారి ఇట్లా పెట్టి ముంచి ఇట్లా ఇట్లా అనుకో, ఇంకెప్పుడు చేదు రాదు నీకు. పెట్టు లక్కీ ఏలు జ్యూస్ దాంట్లో పెట్టు. లేదా బొట్టనేలు బొట్టనేలు పెట్టు, ముంచు.
బొటనేలు
ఇట్లా ఇట్లా అనుకో, ఇగో ఇట్లా ఇట్లా, అదే అట్లా అట్లా. ఇంకా ఆ ఏలు కూడా, ఆ రైట్ హ్యాండ్ కూడా, రైట్ హ్యాండ్ కూడా బొట్టనేలు బొట్టనేలు. అది ఇంకా నీకు చేదు రాదు ఇంకెప్పుడు. ఎప్పుడైనా వేసుకోవచ్చు నోట్లో. ఇప్పుడు వేసుకో ఒకసారి.
వేసుకోదుగా, ఇప్పుడు వేసుకోదుగా. నోట్లో పెట్టుకుంటే చేదు చేదుగా ఉంటుందని.
డాడీకి చెప్పండి.
కలబంద గుజ్జు మొత్తం ఒక బౌల్లో వేసుకున్నాము. ఇప్పుడు యాపాకులు కోసుకోవాలి. మా రెండో పాప కోస్తుంది చూడండి. మనకి కొలతంటూ ఏమీ ఉండదండి. యాపాకులు కలబంద గుజ్జు నేనైతే కొంచెం సమానంగా తీసుకున్నాను. తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. కలబంద గుజ్జు మొత్తం వైట్ మొత్తం వేసుకొని వేపాకులు కోసి పెట్టుకున్న వేపాకులు కూడా వేసుకోవాలి.
కొంచెం కొంచెం
వేసుకొని మెత్తగా బాగా పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టాలి.
కొంచెం కొంచెం వేయాలి.
వేసేయండి,
చాలు.
వేయండి,
మా వాళ్ళైతే పోటీ పడి మరీ పని చేసుకుంటున్నారు. ఇలాంటి పనులు అయితే బాగానే చేస్తారు.
వేయి.
ఇంట్లో పని అయితే కొంచెం బద్దకిస్తారనమాట, హెల్ప్ చేయరు. చిన్నపిల్లలు కదా, ఇంకా కొంచెం పెద్ద అవుతే హెల్ప్ చేస్తారు. నేను కూడా పని ఎక్కువ చెప్పను. వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళు ఇల్లు ఊడుస్తానని లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తానన్నప్పుడు నేను అడ్డు చెప్పను. నేర్పించాలి కదా ఆడపిల్లలు కాబట్టి పనులు నేర్పిస్తూ ఉంటాను. చూడండి, చకచక అన్ని పనులు చేసేసారు. కలబంద గుజ్జు తీశారు, యాపాకులు మొత్తం కోసి మిక్సీ జార్లో వేసేసారు. ఇలా వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని వడగట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మెత్తగా మిక్సీ పట్టేసాను చూడండి. బాగా స్మూత్గా ఏమి ఆకులు కానీ ఏమి ఉండకూడదు, మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి.
తీసే పట్లు తీసి
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్ మీద మనం వడగట్టుకునేది ఏదన్నా కానీ ఒకటి వడగట్టుకునే దాంట్లో వడగట్టుకోవాలి. బాగా మనం లిక్విడ్ వరకే తీసుకోవాలి. మనకి పేస్ట్ మొత్తం అప్లై చేసుకోకూడదు అనమాట.
సరిగ్గా పట్టుకున్న పైకి పైకి పట్టుకో.
మనకి వాటర్ టైప్ వస్తుంది అనమాట, అది మాత్రమే మనం హెయిర్కి అప్లై చేయాలి.
వీడియోలో చూస్తున్నారు కదా, మనకి రసం అంతా ఒక బౌల్లోకి వచ్చేస్తుంది అనమాట. ఆ రసం వరకే మనకి
హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఆ పేస్ట్ మొత్తం హెయిర్కి అప్లై చేయొచ్చు, కానీ మనకి చిరాకుగా, పిల్లలకి చిరాకుగా దురదగా ఉంటుంది అనమాట. అందుకనే మనకి వేపాకు, కలబంద మిక్సీ పట్టిన గుజ్జు వడగట్టుకొని ఆ రసాన్ని మాత్రమే తలకి అప్లై చేయాలి.
చాలా పట్టొచ్చు జ్యూస్. ఖాళీ బౌల్ ఉంటే వేసి దాచిపెట్టద్దు, ఎప్పుడైనా తెచ్చి
వారానికి ఒకసారి, అంటే నెలకి 2 సార్లు అయినా పెట్టొచ్చండి.
జ్యూస్ అంతా వచ్చేస్తాయి కదమ్మా.
చుండ్రు ఉన్న దాన్ని బట్టి మనం పెట్టుకోవాలి.
పైన కూడా అవన్నీ చెయ్యి
చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది.
అప్పుడు కూడా
నేను 1-2 సార్లు వాడాను, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను.
ఒక అవసరం లేదా?
మనకి బౌల్ అయితే వచ్చేసింది మనకి లిక్విడ్ మొత్తం.
ఒక ఇదేస్తావా?
కలబందలే శాలిని జల్లిప్పి రావాలి బయటికి.
కలబంద వేపాకులు రసాన్ని తీసుకున్నాం కదా, ఇప్పుడు తలకి బాగా అప్లై చేయాలి. 5 నిమిషాలు వేళ్ళతో మనకి తలకి అప్లై చేస్తే మనం బాగా మర్దన చేయడం వల్ల, ఈ రసాన్ని బాగా తల మొత్తం పట్టించడం వల్ల పేలు చుండ్రు త్వరగా పోతాయండి. నెలకి ఒక 2-3 సార్లన్నా పట్టించండి. ఎక్కువ చుండ్రు ఉంటే పెట్టండి, లేదు ఎక్కువ చుండ్రు లేదు అనుకున్నప్పుడు నెలకు ఒకసారి పెట్టుకోండి, పర్లేదు. నేనైతే మా ముగ్గురు పిల్లలకి పెట్టేసాను. పెట్టేసి ముడి వేసేసుకొని ఒక అరగంట సేపు బాగా తలని నానిచ్చారంటే రసంలో చుండ్రు మొత్తం పోయిద్దండి. తలస్నానం చేయించినాక నెలకి 2-3 సార్లు ఇలాగా ట్రై చేసి చూడండి, మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, మీ సపోర్టు మాకు కావాలండి. చాలామందిని లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. మా పిల్లల ముగ్గురికి అప్లై చేసేసాను చూడండి, తల మొత్తం అప్లై చేశాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ చేయండి అండి. మా పిల్లలు ఎలా చేసేది ఏంటని కూడా పెట్టాను. వీడియో లెంత్ ఎక్కువ ఉందని విసుక్కోవద్దండి, ఎందుకంటే మా పిల్లలు హెల్ప్ చేసేది అన్నీ చూడాలని మీరు కూడా పెట్టానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.